కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలకు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు జత. జత పద్దెనిమిది వేలు. జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేల. తమిళ జత పద్దెనిమిది వేలు అండి. ఓ ఎంత చెప్పినా జత? పదకొండున్నర. పదకొండున్నర అండి. పదకొండున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదకొండున్నర జత, ప పదకొండున్నర అండి. జత ఎంత ఎంత చెప్పాపా? ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా అన్నాడు. ఇరవై మూడు వేలు జత. పన్నెండు వేల ఐదు వందలు అండి జత. ఏ ఊరునా? ఏ ఊరా? ముదుగుపనా? ఎంత? పన్నెండు వేల ఐదు వందలు అండి. పన్నెండు వేల ఐదు వందలు అమ్మడానికి రైతు సిద్ధంగా అన్నాడు. పన్నెండు వేల ఐదు వందలు చెప్పండి. పన్నెండు వేల ఐదు వందలు అండి. పన్నెండు వేల ఐదు వందలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండు వేల ఐదు వందలు. పన్నెండు వేల ఐదు వందలు అండి. పన్నెండు వేల ఐదు వందలు. లే నాకు చెప్పబ్బా, వేరే వాళ్ళు వచ్చింటారు. ప్రతి మంగళవారం జరుగుతుంది గొర్రెల మేకల సంత. ఇదైతే ఈరోజు బిజీ, చాలా రద్దీ రద్దీగా ఉంది, బిజీ బిజీగా ఉంది, హడావుడి ఉంది. ఎక్కువ హడావుడిగానే జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు కొనడానికి. ఈసారి అయితే చాలా బలహీనంగానే కనిపిస్తుంది మార్కెట్. ఎంతమ్మా జత?
పద్దెనిమిది వేల ఐదు వందలా? జత పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. జత పద్దెనిమిది వేల ఐదు వందలు. జత పద్దెనిమిది వేల ఐదు వందలతో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. సంత అయితే ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు కొనడానికి. ఇప్పుడు ప్రస్తుతానికైతే గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ మేకల గొర్రెల సంతలో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారండి కొనడానికైతే ఉన్నారు ప్రస్తుతానికి. ఈ ఎక్కువ మంది ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వస్తారండి కొనడానికైతే. ప్రస్తుతానికైతే మార్కెట్ జరుగుతుంది. చూడండి ఏ రకంగా కొంటున్నారో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెల మేకల రైతులు అయితే బ్రహ్మాండంగా తెచ్చారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది ఉన్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది ఉన్నారు కొనడానికైతే ఉన్నారు. ప్రస్తుతం అయితే బిజీ బిజీగానే జరుగుతుందండి మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి. ప్రస్తుతానికైతే బిజీ బిజీగా నడుస్తుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు, కొంటున్నారండి. ప్రస్తుతానికైతే మార్కెట్ జరుగుతుంది.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలా మంది వచ్చారండి కొనడానికి అయితే. ప్రస్తుతానికైతే మార్కెట్ బిజీ బిజీగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా మంది వచ్చారండి. ప్రస్తుతానికైతే బిజీ బిజీగా నడుస్తుంది మార్కెట్. ప్రస్తుతానికైతే బిజీ బిజీగా నడుస్తుందండి మార్కెట్. చూడండి, బ్రహ్మాండంగా జరుగుతుందండి కదిరి మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారు. ప్రస్తుతానికైతే మార్కెట్ జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనడానికి వచ్చారండి. అమ్మడానికి అయితే ఎక్కువ మంది వచ్చారు. కొనడానికి అయితే ఈసారి ఈ వారం అయితే చాలా తక్కువగానే కనిపిస్తున్నారు, తక్కువ మంది కనిపిస్తున్నారు. చూడండి ఏ రకంగా జరుగుతుందో దృశ్యాలు.
జత నువ్వు ఎంత చెప్పినా? ఇరవై రెండు వేలండి జత. జత ఇరవై రెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై రెండు వేలండి. ఎంత చెప్పినారబ్బా? నువ్వు ఎంత చెప్ బాబు బాబు ఎంత చెప్పినామ్మా? అండి జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు.
ముప్పై నాలుగు చెప్పినాను.
ముప్పై నాలుగు రెండు ముప్పై నాలుగు కొంచెం ముప్పై నాలుగు అండి. జత ముప్పై నాలుగు. జత పద్నాలుగు వేలు. పద్నాలుగు వేలు అండి జత. జత పద్నాలుగు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. రానా నా ఎంత చెప్తారా? జత ఎంత చెప్పినాబ్బా? పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు. జత గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రస్తుతానికైతే కదిరిలో ప్రతి మంగళవారం జరుగుతుంది. కొనడానికైతే చాలా మంది తక్కువ మంది వచ్చారు. అమ్మడానికైతే ఎక్కువ మంది ఉన్నారు అమ్మడానికి. ఆనబ్బా ఓ ఎంత చెప్తానా? పద్నాలుగున్నర. పద్నాలుగున్నర అండి. పద్నాలుగున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగున్నర. ఆహా.
సార్ అన్ని తొమ్మిది ఉన్నాయి.
అన్నీ తొమ్మిది ఎన్ని ఎంత?
లక్ష పది
లక్ష పది మొత్తమా?
మొత్తం.
అవి అవి గమ్మనుండు.
అవి కూడా అన్ని.
ఎన్ని మాటలు. ఎంత చెప్పినా నా జత? ఇరవై ఆరు వేల జత, ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు అండి.
టీవీ పేరు ఏం పేరు సార్?
నో నో ఎంత చెప్పినా జత? చాలా డల్ ఉంది కదా, చాలా మార్కెట్ డల్గానే ఉంది. అమ్మడానికి అయితే చాలామంది వచ్చారు, కొనడానికి అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా జత? ఎంత చెప్పినారా? పదిహేడున్నర. పదిహేడున్నర అండి. పదిహేడు వేల ఐదు వందలు జత, పదిహేడు వేల ఐదు వందలు జత. వస్తారు వస్తారు వస్తాను. పదిహేడున్నర అండి జత. పదిహేడున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడున్నర జత. ప జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి.
తెలుగులోనే చెప్పేది, హిందీ.
వాళ్ళు వచ్చి బయటికి అక్కడ ఇక్కడ తిరుక్కుంటే దుంపలు పోయిందా? ఏం మడ్డకూడదు వైపేమో.
ఉండే ఉండే ఎంత జత? ఎంత జత ఎంత చెప్పినా?
చేత చెప్పమను.
ఎంత? ఎవరప్పా
తిరుపతి నుంచి ఈ వీడియో చూసి కదిరికి వచ్చి కదిరి నుంచి వేసుకుని పోయి అమ్ముకుంటామన్నా. మీకు ఎవరికన్నా కావాలంటే కూడా తిరుపతిలో శనివారం రోజు సంత జరుగుతుంది. మాకు ఇంటికాడ కూడా ఉంటాయి. తిరుపతి చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎవరైనా ఫోన్ చేయొచ్చు. నా telephone number seven double three seven zero double six four five three. మీకు ఇప్పుడు రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి. ఏటకు రెండు వేల రూపాయలు తక్కువ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మేకపోతులు కానీ, పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ ఏదైనా ఇవ్వగలుగుతాము. నేను ఈ ఛానల్ చూసే కదిరి నుంచి వస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్లో ఉండేటి ఉండేది ఉండేటట్టుగా రియల్గా తీస్తారు వీళ్ళు, ఏది ఫేక్ ఉండదు. ఆడ చెప్పింది రైతు చెప్పినట్టే తీస్తారు, ఇంకేం ఫేక్ ఉండదు. ప్రతి ఒక్కరు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా కావాలంటే నా టెలిఫోన్ నెంబర్ చెప్పున్నాను, టెలిఫోన్ చేయండి. మీకు ఏది కావాలన్నా సమాధానం నేను కూడా చెప్తాను, ఇబ్బంది లేదు. Okay, thank you.
జత?
ఇరవై ఆరున్నర. ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర అండి జత. ఇరవై ఆరున్నరకి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరున్నర జత, జత ఇరవై ఆరున్నర. పంతొమ్మిదిన్నర, పంతొమ్మిదిన్నర అండి. పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు జత. రైతు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినా? ఇరవై వేలా జత? ఇరవై వేలు అండి జత. ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు.
ఆడి చాలు మళ్ళీ ఆడికి వచ్చి అడ్డుపడతాడు ఈయన.
ఇరవై రెండు వేలా అడిగేవాళ్ళు లేరా? ఇరవై రెండు వేలు అండి జత. జత ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు జత. రైతు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు. ఓ జత ఎంత చెప్పారా?
నా స్వామి, మా తలకాయ నత్తాను స్వామి.
అయ్యి గమన
ఏ మాకు వ్యాపారాలు కాక మా ఇబ్బందులు మాకు ఉన్నాయి. లక్షల మీద ఇంటికి పోతే పీజీ లేకుండా లక్షలు.
నచ్చ
జత పంతొమ్మిది వేలు చెప్తున్నాను, పంతొమ్మిది వేలు చెప్తున్నాను.
ఎంతనా? పంతొమ్మిది వేలు అండి జత. జత పంతొమ్మిది వేలు,
ఇరవై వేలు బ్యాలెన్స్ అంటే వాడు నెంబర్ నేర్చుకోరప్పుడే వస్తుంటారు.
పంతొమ్మిది వేలు అండి.
ఐదు నూరు నూరు రూపాయలు కొట్టాడుతున్నావు, నూరు రూపాయలు.
ఇరవై ఎనిమిది వేలు జత. ఇరవై ఎనిమిది వేల జత. ఇరవై ఎనిమిది వేలు అండి. ఇరవై ఎనిమిది వేలు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేలు.